ఖమ్మం జిల్లా యాదవులకు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో నామినేటెడ్ పదవులు కల్పించాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రాధాన్యత కల్పించాలని, గొర్రెల పెంపకదారులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాలను వెంటనే అమలు చేయాలని ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ నాయకులు, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, జిల్లా యాదవ యోజన అధ్యక్షులు చిత్తారి సింహాద్రి యాదవ్, రాష్ట్ర కార్యదర్శి లోదిగ వెంకన్న యాదవ్ డిమాండ్ చేశారు. ఈరోజు రామకృష్ణ ఫంక్షన్ హాల్లో ఖమ్మంలో అఖిల భారత యాదవ మహాసభ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో దూబాకుల శ్రీనివాస్, దూబాకుల వెంకటేశ్వర్లు, గూదె భద్రయ్య, చేతల నాగేశ్వరరావు, బొలి కొమరయ్య, మొరిమేకల కోటయ్య, బండారి ప్రభాకర్, పొజలి సతీష్, చెల్లిబోయిన రమణ, లింగరాజు, బారి విజయ్, బమ్మిడి శ్రీనివాస్, సోమనబోయిన లింగయ్య, రాగం మల్లేష్ పాల్గొన్నారు.
లెవెల్లో మనకి చైర్మన్ కానీ మరి చైర్మన్ ఇవ్వాలి. అదేవిధంగా జిల్లా స్థాయిలో మరి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో మరి జడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచుల కాడ నుంచి మరి ఎంపీపీల వరకు, మరి అదేవిధంగా జడ్పీ చైర్మన్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, ఒక ఎమ్మెల్సీ కూడా మరి మన వాళ్ళకు అర్హులు ఉన్నారు, మరి ఇవ్వాలి. మరి దాన్ని ఈరోజు మనం చర్చ పెట్టాలి, ఈ వాయిస్ని మనం ప్రభుత్వాలకు పంపించాలి. మరి ఈ 2024 వాళ్ళకి మరి ఒక ఆటిమేటంగా మనం నిర్ణయించుకొని రేపు 25లో మనం మన సంఘం కోసం మనం ఉద్యమం చేయాలి అనే ఒక ఆలోచనతోటి, ఒక సంకల్పంతో ఈరోజు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి అదేవిధంగా ఇంకొకటి, మరి ఇలా గొర్రెలకి డీడీలు తీసి మరి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా చాలామందికి కూడా రిటర్న్ డబ్బులు రాలేదనేది కూడా ఒక చర్చలో పెట్టడం జరిగింది. మరి వీటన్నిటి మీద కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మన పెద్దలు చెప్పిన అన్ని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఆ రోజు 92, 93 నుండి మరి ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశాం ఈ గొర్రెల సంఘాల కోసం. ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఒక జీవో ఇస్తే ఆ జీవో ప్రకారంగా ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశాం. దాని ప్రకారంగానే మనం ఇంతవరకు కూడా మరి మనకి ఒక గుర్తింపు అనేది ఉండే. మరి గత ప్రభుత్వంలో కూడా మనకి మరి పెద్దలు చెప్పినట్టుగా మరి 5 ఎమ్మెల్యేలు, ఒక రాజ్యసభ సభ్యుడు, ఒక ఎమ్మెల్సీగా, మరి అదేవిధంగా 2 సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు, 2 జెడ్పీ చైర్మన్లు, మరి అదేవిధంగా ఫెడరేషన్ చైర్మన్తో పాటు మరి మార్కెట్ చైర్మన్తో పాటు మనకి ఎన్నో పదవులు ఇచ్చారని చెప్పేసి మరి మన వాళ్ళు చెప్పిన మాట మాత్రం వాస్తవం. మరి ఇప్పుడు మరి మనకి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇంకా ఎక్కువ వస్తాయని ఆశించి గత ప్రభుత్వం ఇంకా ఇన్ని ఇచ్చినప్పటికీ మనకి సాలక మరి గొర్రెలకు రుణాల విషయంలో కూడా మరి ఇస్తానని మాట తప్పారు. ఆ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినట్టయితే కుర్మ యాదవుల కళ్ళల్లో ఎలుగులు నింపుతాయి, కుర్మ యాదవులకు పదవులు వస్తాయి, కుర్మ యాదవుల ద్వారా మన బతుకులు బాగుపడతాయని చెప్పి కుర్మ యాదవులంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మంది కుర్మ యాదవులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పి చర్చలో రావడం జరిగింది. ఇది వాస్తవం. మరి అయినా సరే మనకి అన్యాయం జరిగింది కాబట్టి మరి రేపు 2025లో మరి మొన్న మేము హైదరాబాద్లో మన శ్రీనివాస్ యాదవ్ అని చెప్పి మహబూబ్ నగర్ అతను వాళ్ళ అమ్మాయి పెళ్లిలో కూడా మరి ఉమ్మడి 10 జిల్లాలలో ఉన్నటువంటి గొర్రెల సంఘాల అధ్యక్షులు రావాలి అని చెప్పేసి మన జిల్లా నుంచి కూడా వెంకట నరసయ్య గారు, సింహాద్రి గారు రావాల్సి ఉండే సింహాద్రి గారు వచ్చారు. మరి పెళ్లి పనిలో వెంకట నరసయ్య గారు రాపోతే రాలేకపోయారు. మేము అక్కడ కూర్చొని అన్ని జిల్లాలలో నుంచి వచ్చినటువంటి అఖిల భారత యాదవ మహాసభతో పాటు గొర్రెల సంఘ అధ్యక్షులు కూర్చొని మరి ఒక చర్చ పెట్టుకొని మనం ఏమైనా కానీ 2025లో ఈ కురమ యాదవులు అంటే ఏంటో కూడా ఈ ప్రభుత్వానికి చూపియాలని చెప్పేసి ఒక చర్చ పెట్టడం జరిగింది. దాంట్లో మరి ఎందుకంటే గతంలో 2002 ఫిబ్రవరి 4వ తారీఖున ఖమ్మంలో, ఖమ్మం జిల్లాలో కదం దొక్కిన గొర్రెల పెంపకందారులు అని చెప్పి మనం ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం. అంతకుముందు కూడా హైదరాబాద్లో కూర్చొని మరి కుర్మ యాదవులంతా కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి మనం మొట్టమొదట 2002 ఫిబ్రవరి 4వ తారీఖున 15 నుంచి 20,000 మందితోటి కదం దొక్కిన గొర్రెల పెంపకందారులు అని చెప్పి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం. కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేసిన తర్వాత మెయిన్ పేపర్లలో మరి రావటం జరిగింది. ఆ తర్వాత అన్ని జిల్లాలలో కూడా మరి యొక్క కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు అన్ని ఉమ్మడి 10 జిల్లాలలో చేసిన తర్వాత మరి ఉమ్మడి మరి జిల్లాలలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు చేసిన తర్వాత మనని గుర్తించి 2006లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన గొర్రెలకు ఫెడరేషన్ చేశారు. ఫెడరేషన్ చైర్మన్ వేశారు. ర్యామ్ ల్యాంప్స్, బీడింగ్ ర్యామ్స్, సీప్ అని మనకి యూనిట్లు కూడా ఇచ్చి మన యాదవులకి మరి ఎంతో మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, మంత్రులు ఇచ్చారు. మరి చాలా మందికి ప్రాధాన్యత కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అప్పటిలాగానే మనకు కూడా ఇప్పుడు గుర్తింపు వస్తుంది అని చెప్పేసి మరి మనం అంతా కూడా గెలిపించాం. మనకి కూడా వస్తుందని ఆశిద్దాం. మరి రాకపోతే రేపు మరి మొన్న జరిగిన చర్చలో హైదరాబాద్లో రేపు ఏదైతే మనం 2002 ఫిబ్రవరి 4న ధర్నా చేశామో మన కుర్మ యాదవుల సమస్యల మీద, రేపు కూడా మరి రేపు 2025 ఫిబ్రవరి 4వ తారీఖున మీ అందరూ అంటే మరి ఖమ్మంలో కూడా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చి మన దమ్మేందో ఇప్పుడు మన నాగేశ్వరరావు చెప్పినట్టుగా 50,000 మంది కాదు, ఇక్కడ 3 లక్షల మంది ఉన్నాం. మన ఖమ్మంలోనే 50,000 మంది ఉన్నారు. 50,000 కాదు 1,00,000 మందిని తరలించి మన దమ్మేందో చూపిస్తే మనకి పదవి మన కాడికి వస్తుంది తప్ప అంజన చెప్పినట్టుగా లేదా మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఎక్కడో కూర్చొని ఇప్పుడు మన పెద్దలు అన్నట్టుగా వాస్తవంగా శ్రీనివాసరెడ్డి గారు నమ్ముకొని నేను తిరుగుతా ఉన్నాను. 57 రోజులు జైలు పోయి వచ్చాను. నానా ఇబ్బందులు పడ్డాం, కుటుంబం కూడా ఇబ్బంది పడ్డది, ఇంతవరకు కోలుకోలే. అంటే ఇవన్నీ కూడా చాలా అంటే అందరూ కూడా ఒకరు నమ్ముకున్నట్లు అయిపోయారు. మరి మనందరం కూడా మొన్న 40-50 కార్లు వేసుకొని పోయి శ్రీనివాసరెడ్డి గారికి వెళ్తే మనకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారంగానే మనం ముందుకు పోతా ఉన్నాం. నాకే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా అంటే ఎక్కడైతే అర్హులు ఉంటారో, ఎక్కడైతే మీ ఎమ్మటి ఉంటారో బట్టి గారు ఎమ్మటి కావచ్చు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎమ్మటి కావచ్చు, శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మటి కావచ్చు, ఎక్కడ ఉన్నా కూడా యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలి. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో జడ్పీటీసీ ఇవ్వాలి, ఎంపీపీ ఇవ్వాలి, మరి సర్పంచ్లు ఇవ్వాలి, ఎంపీటీసీలు ఇవ్వాలని చెప్పేసి మరి మనం రేపు మరి ఈ యొక్క అందరిని కూడా మరి కలవటానికి మరి ప్రణాళికలు అఖిల భారత యాదవ మహాసభ నేను చేస్తాం, మీరు రాండి అంటున్నారు. అధికార పార్టీలో ఉన్నప్పటికీ నేను 2002లో టీడీపీ మండల అధ్యక్షుడిని. నాకు ఉత్తమ అవార్డు తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఏటపాకలో తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చారు. అయినా సరే ఈ కులం కోసం, ఈ కుల సమస్యల కోసం మరి రాష్ట్రం ఏదైతే అఖిల భారత యాదవ మహాసభ ఆ రోజు పిలుపునిచ్చిందో ఆ పిలుపు ప్రకారంగా రాష్ట్ర అధ్యక్షుడు చింతా లక్ష్మణరావు గారిని, బద్దుల బాబురావు గారిని, బడుగు వెంకటేశ్వర్లు గారిని, మరి అశోక్ కుమార్ గారిని తీసుకొచ్చి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం. రేపు కూడా ఫిబ్రవరి 4వ తారీఖున మీ అందరూ ఆదేశిస్తే, మీ అందరు సహకారం ఉంటుందంటే గ్యారంటీగా ఈ మన సమస్యల కోసం మళ్ళీ కలెక్టర్ను కలుద్దాం, మంత్రులు కలుద్దాం అని చెప్పి ఈ సందర్భంగా.